ఈరోజు మా అబ్బాయి పెళ్ళి మా అబ్బాయి పెళ్ళి చాలా ఘనంగా బాగా చేసుకోవాలనుకున్నా నేను. కానీ అది ఎలా చేయాలా, ఎట్లా చేసుకోవాలా, దా ఆ పద్ధతి ఏమని ఆలోచన చేసి నేను ఐదు రోజులు పెళ్ళి చేసిన. సోమవారం, మంగళవారం, బుధవారం, బేస్తవారం, శుక్రవారం. కానీ అది ఎవరితో చే ఏదన్నా కానీ ఒక ఫోటో కానీ ఒక పెళ్లి సందడి కానీ ఏదన్నా గ్రాండ్గా బాగా ఒక లుక్లో తీయాలా, ఏదన్నా అందరినీ మంచిగా చూపించాలా, మా వాళ్ళందరినీ welcome చెప్పడం కానీ ఏదన్నా ఇంకొకటి ఇంకొకటి ఏదన్నా నీట్గా చేయాలంటే ఎవరు చేయాలా అని ఆలోచన చేసిన. కానీ మాకు ఇక్కడ ఎర్రగుంట్లలో ఎవరు దొరకలే. కానీ మా అబ్బాయి ఎర్రగుంట్లలో ఉన్నాడు, కానీ అబ్బాయి ఇప్పుడు లేడు, హైదరాబాద్ వెళ్ళిపోయి సీరియల్ దాంట్లలో ఉన్నాడు. కానీ నేను ఆలోచన చేసి ఏమో ఒక మాట అడుగుదాంలేని అడిగిన. అడిగితే అడుగుతానే ఆ అబ్బాయి సరే అక్క చూద్దాంలే చేద్దాంలే బాగా చేసే చేసి పెడతా లెక్క అని ఆ అబ్బాయి అడిగినాడు. మేము చెప్తానే ఆ అబ్బాయి ఒప్పుకునేందుకు మాకు thanks మా. అబ్బాయి ఏమో వచ్చాడు మా మాకు ఫొటోస్ తీయడానికి, వీడియో తీయడానికి కూడా. కానీ ఆ అబ్బాయి మేము ఎలా చేస్తాడని ఊరికే చెప్పినాం, ఎలా చేసుకుంటామో మాకు బాగా చేయాలని చెప్పినాం. కానీ ఆ అబ్బాయి మేము అనుకునే దానికి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం అయితే చాలా హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువే చేసినాడు. అందుకు కాబట్టి మాకు ఎంతో హ్యాపీ.
మేము మా తమ్ముడు పెళ్ళి ఐదు రోజులు సెలబ్రేట్ చేయాలనుకున్నాం. కానీ దానికి ఫోటోగ్రఫీ ఎవరైతే బాగుంటుంది అని ఆలోచించాం. అప్పుడు మహేష్ అన్న గుర్తొచ్చినాడు. ఆయన ఇండస్ట్రీలో ఉన్నాడు, ఆయన స్కిల్స్ అవి యూస్ చేసుకొని మాకు కొంచెం అవుట్పుట్ బాగా వస్తుంది అని ట్రై చేసినాము. చాలా బాగా తీసినాడు. ఫ్యామిలీ మొత్తం సూపర్ హ్యాపీ, చాలా బాగుంది ఈవెంట్, చాలా బాగా సక్సెస్ అయింది. అందరం చాలా బాగా ఎంజాయ్ చేసాం. Thanks నా.
సో ఇక్కడ మహేష్ స్టూడియో వాళ్ళు చాలా బెస్ట్ మెమరీస్ ఇచ్చారండి మాకు. ఇది టోటల్గా ఫైవ్ డేస్ జరిగింది. నేనైతే టూ డేస్ చూశాను. బిఫోర్ త్రీ డేస్ కూడా మంచి మంచి వీడియోస్ అన్నీ షూట్ చేసి, లైక్ హల్దీ కానీ మెహందీ కానీ ఎవ్రీథింగ్, లైక్ ఇంట్లో బాండింగ్, మనం ఉన్న బాండింగ్ అంతా నీట్గా చూపించి, అట్ the time afternoon అనేది షూట్ జరిగితే ఈవినింగ్ కల్లా మనకి వీడియో అనేది స్క్రీన్లో స్క్రీన్లో డిస్ప్లే చేశారు. సో ఆన్ the spot మనకి ఎడిటింగ్ చేసి దానికి సాంగ్ ఇచ్చి ఇవ్వడం అనేది చాలా రేర్. సో మేము అప్పటికప్పుడే చూసుకుంటున్నాము. అక్కడ మంచి హ్యాపీనెస్ ఉంది మాకు, మంచిగా కనిపిస్తున్నాం. సో నేను ఈ స్టూడియో వాళ్ళని చాలా సజెస్ట్ చేస్తాను, చాలా బాగుంది. నెక్స్ట్ అప్కమింగ్ వెడ్డింగ్ కూడా మా ఇంట్లో ఈయనని తీసుకుందామని అనుకుంటున్నాం ఫోటోగ్రఫీకి. Thank you.
Mahesh studio వాళ్ళు చాలా బాగా చేశారు. మాకు చాలా బాగా నచ్చింది. The best studio.
Mahesh studio.
A P.
Telangana.
అద్దాల మేడలున్నాయే, మేడల్లా మంచి సీరలున్నాయే, సీరంచు రైకలున్నాయే, కొనిపిస్తా నాతో బొంబాయి రాయే.
రాను నే రాను రాను బొంబాయికి రాను రాను బొంబాయికి రాను.
ఇంటి కాడ నల్ల తుమ్మ చెట్టు కాడ నాయుడేమన్నాడే పిల్ల.
అబ్బ ఎంత వింతగున్నావే పిల్ల.
నాయుడోళ్ళింటి కాడ నల్ల తుమ్మ చెట్టు కాడ నాను కోళ్ళిచ్చాడే నాయుడు, అబ్బగుండె జల్లుమన్నదే పిన్ని.
కరణంగారింటి కాడ కారు మునగ చెట్టు కాడ కాముడేమన్నాడే పిల్ల, ఓహ కాముడేమన్నాడే పిల్ల.
కరణం గారింటి కాడ కారు మునగ.
ఏ చిరునవ్వుతో ఎదురొచ్చి చేతులెత్తి దీవించి భక్తులనే ప్రేమిస్తుంటే కేవ్ కేక ఓ బాబాజీ కేవ్ కేక. ఆలుంగీనే మార్చేసి అంగీలా కట్టేసి దయతో నువ్వు వంగుంటుంటే కేవ్ కేక ఓ బాబాజీ కేవ్ కేక. నువ్వు లేని ఎదవ బతుకు చీకటి కోళ్ళం, హాయ్ నువ్వు నవ్వకుంటే మాకు గందరగోళం. అరే ఫ్రెంచ్ సెంటు సీసా మరి మంచి నాటు సారా, నీ చూపు ముందు బలా దూరు, నీకు ఎవరు సాటి లేరు. కేవ్ కేక ఓ బాబాజీ కేవ్ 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 కేక కేవ్ కేక ఓ బాబాజీ కేవ్ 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 కేక. ఏ జరగండి జరగండి జరగండి. ఆ అన్నానికి అరిటాకు, సున్నానికి తంబాకు, పుణ్యానికి స్వామి పాదం తాకు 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 తాకు.
అన్నానికి అరిటాకు, సున్నానికి తంబాకు, పుణ్యానికి స్వామి పాదం తాకు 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 తాకు. అన్నానికి అరిటాకు, సున్నానికి తంబాకు, పుణ్యానికి స్వామి పాదం తాకు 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 తాకు.
కేవ్ కేక ఓ బాబాజీ కేవ్ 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 కేక కేవ్ కేక ఓ బాబాజీ కేవ్ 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 కేక.
ఏ గొబ్బి అల్లా గొబ్బి అల్లా పండగొచ్చే గొబ్బి అల్లా, ఎవ్రీబాడీ గొబ్బి అల్లా, సింగ్ this melody గొబ్బి అల్లా, పెద్ద పండగండి గొబ్బి అల్లా, let's get trendy గొబ్బి అల్లా.
Basically, technically, logically, practically, basically, technically, logically, practically and finally it's an attitude Pongal. It's a blockbuster Pongal.
ఏ గొబ్బి అల్లా గొబ్బి అల్లా పండగొచ్చే గొబ్బి అల్లా, ఎవ్రీ ఇయర్ గొబ్బి అల్లా, కమ్ టు పల్లెటూరు గొబ్బి అల్లా, కలిసి మెలిసి గొబ్బి అల్లా, let's have fun గొబ్బి అల్లా.
Actually, annually, colorfully, housefully, actually, annually, colorfully, housefully and finally it's an attitude Pongal. It's a blockbuster Pongal.
Mahesh Studio, the best studio.
Mahesh Studio, the best studio.
Mahesh studio.
A P.
Telangana.